హాయ్ అండి, ఇవాళ మన ఛానల్లో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో నేను చెప్తాను చూడండి. అలాగే నేను కూడా ట్రై చేశాను ఇవాళ. అలాగే మనకి ముందు ఒక బౌల్ తీసుకుని అందులో కొన్ని వాటర్, అలాగే నేను సిక్స్ ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు ఎగ్ కనుక పైకి రాకపోతే ఆ ఎగ్ బాగున్నట్టు, ఏదైనా ఎగ్ పైకి వస్తే కనుక మనం దాన్ని ఏ ఆమ్లెట్ కిందైనా వేరేలాగా యూస్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను అందులో కొంచెం ఉప్పు వేసాను, కొంచెం తొందరగా కుక్ అవ్వడానికి. ఎగ్స్ కుక్ అయిపోయాక ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం అందులో పసుపు, కారం, అలాగే కొంచెం సాల్ట్, ఈ మూడు వేసుకుని ఒక నేను అందులో ఒక ఫోర్ ఎగ్స్ కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అండి. ఒక టూ ఎగ్స్ నార్మల్గానే ఉంచుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసుకున్నాక మనం చూడండి, ఫ్రై చేసుకున్నప్పుడు నేను మీకు ఎగ్స్ బాయిల్ చేశాను అన్నాను కదా, దానికి ఎగ్స్ అన్నిటికి ఘాట్లు కూడా పెట్టాను నేను. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనము వండే మొత్తం ఆ ఎసెన్స్ అవన్నీ కూడా ఎగ్స్కి ఫిల్ అయ్యి బాగుంటుందండి టేస్ట్, ఎగ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అందువల్ల తర్వాత నేను అదే ప్యాన్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్స్ వేసుకున్నానండి. వేసుకుని అందులో ఇప్పుడు నేను ఒక రెండు కరివేపాకు రొబ్బలు, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్నానండి. ఆ రెండు కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెండు ఉల్లిపాయ తరుగు, సన్నని తరుగు వేసుకున్నానండి. ఒక రెండు ఉల్లిపాయ తరుగులు, పెద్ద పాయలండి, రెండు పెద్ద ఉల్లిపాయ పాయలు తరుగులు వేసుకున్నాను. ఇప్పుడు దీని అంతటిని మనం కుక్ చేసుకోవాలండి. కొంచెం కలర్ మారి ఉల్లిపాయ పచ్చిదనం అంతా పోయాక అండి మనం ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి పచ్చివాసన, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యొక్క పచ్చివాసన పోయే పోయేంత వరకు మనము దాన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. దాని తర్వాత ఒక టూ టొమాటోస్ టొమాటోస్ కూడా మనకి బాగా మగ్గి టొమాటో అనేది ఇందులోనే స్మాష్ అయిపోతే కనుక మనం ఫస్ట్లోనే కొంచెం స్మాష్ చేసుకుంటే అండి టొమాటోస్ సాఫ్ట్గా ఉన్నప్పుడే ఈజీగా స్మాష్ అయిపోతాయి. మనం లాస్ట్ వరకు చూడక్కర్లేదు. కొంచెం ఆ టొమాటో కుక్ అయింది బాగా అనిపిస్తే మనము స్పూన్తో స్మాష్ చేసేసుకోవచ్చు ఇలాగా చక్కగా.
టొమాటోస్ అన్నీ చక్కగా స్మాష్ అయిపోయాయి కానీ ఇక్కడ పైన మనకు చూస్తున్నాం కదా, ఆయిల్ చక్కగా తేలింది. ఇప్పుడు మనం అందులో ఒక పులుపు కోసం చింతపండు రసం ఒక చిన్న కప్పులో వేసానండి. ఒక వన్ బై ఫోర్త్ కప్ ఉంటుంది అంతే. దాన్ని చక్కగా మనము ఒకసారి కలుపుకోవాలి మొత్తం ఉల్లిపాయలకి టమాటా అన్నిటిలోనూ. దాని తర్వాత కాసేపటికి మనకి ఇలా ఆయిల్ పైకి తేలినట్టు కనిపిస్తుంది. అప్పుడు మనం అందులో కొంచెం కారం, ఒక టూ టేబుల్ స్పూన్స్ యొక్క కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని చక్కగా మొత్తం మసాలాలన్నిటి పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలండి మనము. మనకి ఎందుకంటే పచ్చివాసన పోకపోతే అంత బాగోదండి మనం తినడానికి కూడా. సో అలా పచ్చివాసన పోయాక కొంచెం సాల్ట్ వేసుకుని చక్కగా అంతా కలుపుకోవాలి మనము. దీని తర్వాత ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదండి, ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలుపుకొని
మనకి చక్కగా కలుపుకున్నాక అండి చక్కగా ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలుద్దండి.
చక్కగా నూనె పైకి తేలుతున్నట్టు ఇలా కనిపించింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఎగ్స్ అలాగే మామూలుగా ఉంచిన ఎగ్స్ వేసేసుకోవడమే. వేసేసుకున్నాక దీనిపైకి మనం చక్కగా ఒక రెండు కొత్తిమీర తరుగు చక్కగా కాడలతో సహా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. మనం ఇంకా లిడ్ పెట్టేసుకోవడమేనండి. లిడ్ పెట్టేసుకున్న కాసేపటికి కొంచెం కూర దగ్గరికి రాగానే మనం ఈజీగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ మనకి రైస్లోకి బాగుంటుందండి, చపాతీల్లోకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఎవరైనా సరే ఈ కర్రీని.
చూసారా అండి ఎగ్ మసాలా కర్రీ ఎంత ఈజీగా ఉందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please do like and share. Thank you.